కొరసాల నాకు పిచ్చెక్కినట్టు, కొరసాల నాకు పిచ్చెక్కినట్టు. ఏంద్ర నీకు పెళ్లి చేసేది రే? ఏంద్ర నీకు పెళ్లి చేసేది రే?
సరే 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 సరే. అయితే పెళ్లి కార్డులు కొట్టించాడు బరిగొట్టుకి మీ బరికేనో ఒక దొన్నకు పెళ్లి. అయితే పెళ్లి కార్డులు కొట్టించాడు బరిగొట్టుకి మీ బరికేనో ఒక దొన్నకు పెళ్లి. మా మేనేజర్లో దొన్నం చూసి పెళ్లి చేసినట్టు ఫోటోలు తెస్తాం. మా మేనేజర్లో దొన్నం చూసి పెళ్లి చేసినట్టు ఫోటోలు తెస్తాం.
చేపల పొడి మధ్యడు నాకు అర్థం కాదు, చేపల పొడి మధ్యడు నాకు అర్థం కాదు. అరే బరిగొడ్లు పెళ్లి చేస్తారంట, అరే బరిగొడ్లు పెళ్లి చేస్తారంట. నేను ఆడుకోని అంటారు మీరు దొంగ నాటకాలు వేసుకుంటూ పోతున్నారు మాది. నేను ఆడుకోని అంటారు మీరు దొంగ నాటకాలు వేసుకుంటూ పోతున్నారు మాది. ఇంద్రా ఇంద్రా చాలా మాట్లాడుతుంది కిడ్నీ ఇంద్రా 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 చాలా మాట్లాడుతుంది కిడ్నీ ఇంద్రా.
మరి నువ్వు డబ్బులు మరి నువ్వు డబ్బులు
నీకు మేలు చేద్దామని వచ్చాం మేము.
మాకు మేలు నువ్వు మేము చేయమని మేము అడిగామా?
చెయ్యి చెయ్యాలా వద్దు అడుగు సార్.
మాకు మాకు వద్దు, మీ మేలు వద్దు, ఏం వద్దు, మా దగ్గర రావద్దు, రావద్దు.
చెయ్యాలా వద్దా? డబ్బులు వద్దా? డబ్బులు వద్దా?
ఇప్పుడు లోన్ కట్టన్నారు కదా సార్.
లోన్ లోన్
సార్ సార్ ఏం చెప్పాడు? లోన్ కట్టొద్దు ఏమొద్దు.
లోన్ కట్టొద్దు, మీ నీ బర్రెలు ఇవ్వద్దు, ఏమొద్దు.
ఏం వద్దు.
ఇదిగో
మా సారు చూడు మేనేజర్ ఏం చేశాడు అనుకున్నా
ఇదేంది ఇదేంది
ఇదా చెప్పేది
చెప్పేది విను.
చెప్పు.
వినువింది.
మా మేనేజర్లు అందరు కలిసి మాట్లాడుకొని అయ్యా ఓ పని చేద్దాము, మనకు కావాల్సిన ఇన్సూరెన్స్ కదా, లోన్ కట్ట కట్టనండి కదా. అయితే పెళ్లి కార్డులు కొట్టించాడు బరిగొట్టుకి మీ బరికేనో ఒక దొన్నకు పెళ్లి. అయితే పెళ్లి కార్డులు కొట్టించాడు బరిగొట్టుకి మీ బరికేనో ఒక దొన్నకు పెళ్లి.
పెళ్ళి.
ఒరేయ్ బరిగొడ్లు పెళ్ళింది
బరిగుడు పెళ్ళేంది?
బరిగొట్టు పెళ్లి అంటే అయ్యా మరి మరి లోన్ ఏం తమ్ముడు చెప్పాలికి
పిచ్చోడు మంచోడు. అరే నిన్ను ఎట్టకన్నారు రా రే.
ఇదిగో
అరే
అది బరిగుడు
లోన్
బరిగొడ్లు పెళ్ళి చేస్తా
పెళ్ళేంది?
ఇస్తారంట. నేను చెప్పేది విను.
ఏంద్రా ఏంద్రా నువ్వు చెప్పేది?
మా మేనేజర్ అందరూ కలిసి ఒక నిర్ణయానికి వచ్చి ఏది కొత్త స్కీమ్, ఇది కొత్త
నిర్ణయానికి వచ్చి
కొత్త స్కీము
స్కీము.
అయితే
ఆయన బర్రెలు మేపాను కదా, బరిగొడ్లు లోన్ తీసుకున్నాడు కదా, బర్రెకి బర్రెకి పెళ్లి చేస్తే లోన్ ఇస్తాము ఆ మాట చెప్పండి అని చెప్పి కార్డులు కొట్టించారు.
కార్డులు కొట్టించాడు.
అరే అసలు మీకు అసలు మీరు చేసేది మైండ్ ఉందట్రా?
ఇదిగో మీ ఇంటి పేరు రాసి బర్రె పేరు
యో
అరే మైండ్
రాశాడు.
నువ్వు ఇను మా ఇను మైండ్ కాదు, కొత్త స్కీము.
ఉందా? అరే మైండ్ లేని పనులు. అరే మిమ్మల్ని ఎట్టగా, అరే మిమ్మల్ని ఎట్ట కొన్నారు?
రెండు లక్షలు రెండు లక్షలు
కొత్త సీఎం అని ట్యాబ్కి వస్తారు ఏంద్రా మా దగ్గరికి? ఏడని చూసుకో, ఏడని చూసుకో.
ఇప్పుడు కట్నం కానుకంటది
ఎవడిస్తాడు నీకు రెండు లక్షలు చెప్పు?
మేము అడిగామా కట్నాలు కానుకలు ఇవన్నీ అడిగాం? బర్రి కట్నాలు కానుకలు ఇవన్నీ అడిగాం? బర్రి అరే అరే
యో
ఏ
బర్రి పెళ్ళి అంటాడా నిన్నావా?
ఇదిగో
అరే ఏడని
ఆగు, లోన్ అది
మాటిను, ఒక
నిన్నుంది ఏంద్ర
ఏంది
మాటిను.
అసలు? అరే ఏంది ఇది?
ఇప్పుడు
ఏ
లోను,
చెప్పేది వింటావా
లోనా?
కొత్త లోను.
లేదా?
మేమేమన్నా అడిగామా? నిన్నేమన్నా
నువ్వు అర్థం కాదు
ఇదిగో ఒక మాటిను,
అడిగామా? లేకపోతే ఏంది?
ఏందినా
ఏం సార్ ఏంది అసలు చెప్పు నువ్వు.
కట్న కానుకలు అవసరం లేదు, ఏం అవసరంలా,
కట్ట మేము కడతాను, మేము తీసుకున్నామండి, మేము కడతానికి.
కట్నం కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు.
యో అర్థం కాదు దీనికి.
బర్రెకి ఫ్రీగా వస్తుంటే దున్నా
బర్రె కట్నం ఇచ్చేది సార్? అసలు ఆ దున్న పీగా వస్తుందని మేము మాకు అవసరమా?
మా మేమే చూసాం దొన్నను సార్, మనమే చూసాం దొన్నని.
మేము మాకు అవసరం
మంచిగా భలే ఉంది దున్న కూడా
మేము చెప్పేది మా
ఏం తెలుసు?
దిట్టంగా.
మేనేజర్లో దొన్నం చూసి పెళ్లి చేసినట్టు ఫోటోలు తెస్తాం. మా మేనేజర్లో దొన్నం చూసి పెళ్లి చేసినట్టు ఫోటోలు తెస్తాం. నువ్వేం లేదు పెద్ద మనిషి అటు నుంచి దీవించు.
అరే ఎవడు ఎవడు బర్రెరా? ఎవడు
ఇదిగో
మీ బర్రికి మీ బర్రి పెళ్లి చేసినట్టు లోన్ ఇప్పిస్తాం, పెళ్లి మ్యారేజ్ లోను.
బర్రెని కట్టించారా? మా బర్రెకి పెళ్లి చేస్తా, మా బర్రెకి పెళ్లి చేసేంద్రా? అరే ఎవరు మీరు? అరే ఊరికే మ్యారేజ్లో అసలు ఏంద్రా నువ్వు మాట్లాడేది?
నువ్వు చేయాల్సింది ఏం లేదు, కూతుర్ని కన్యాదానం చేసినట్టు బర్రె కన్యాదానం చెయ్యి.
అసలు నువ్వు పిచ్చి మాటలేంద్రా? అసలు నేను ఎట్టగన్నారా అసలు? ఏంద్ర నువ్వు ఇది ఇదేంద్ర మాయపడబడతావు అసలు? ఏంద్ర నువ్వు జ్ఞానం ఉంది అసలు?
నువ్వు డబ్బులు ఇవ్వు కాదు, ఈ డబ్బులు ఇడు, బర్రి నీడు,
ఏ అరే నీ డబ్బులు
డబ్బులు కట్టవు,
లోను కట్టవు
ఇచ్చేదిరా? ఏ లోన్ కట్టేంద్రా? మేము తీసుకున్నాడు నీకు లోన్లు
హాస్పిటల్ డబ్బులు కట్టవు.
కాదు ఫోటోలు తీసుకుంటాం పెళ్లి అయినట్టు
కడతానుగా, మేము తీసుకున్నావా? అరే పెళ్ళి మా బరిగుడ్ల మీద కడతా ఏ రోజు
కాదు.
ఇగో
తీసుకురా? ఏ రోజు
కార్డు తీసుకోవా
కార్డు కూడా కొట్టించాను చూడు,
మాకు వద్దాయా?
కార్డు
మాకు వద్దు.
నీ పేరు కూడా ఉంది, నీ కుమార్తెని
అరే మాకు వద్దంటే మా పేరు ఏ మాకు అవసరం లేదు. మా కుమార్తె ఏందండి ఇది?
బర్రె
బర్రె
ఇదేంది బరిగొడ్లు పెళ్ళి ఏందంటే ఏంది ఇది? ఇదేంది బరిగొడ్లు పెళ్ళి ఏందంటే ఏంది ఇది?
బర్రె
ఏంద్రా? అరే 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 కొత్త బరిగొడ్ల మీద బరిగొడ్లు
బర్రె పెళ్ళి అంటే కొత్త స్కీము. నువ్వు మరి బర్రెలు మేపేవాడుగా కాదు కదా, బర్రెలు మేపే వాళ్ళకి కొత్త స్కీమ్ పెట్టాం మేము, లోను.
మాకు వద్దు మాకు.
మరి లోన్ ఎందుకు తీసుకుంటున్నారా? బర్రెల మీద వ్యవసాయ లోన్ తీసుకోవట్లా?
ఇదిగో
అరే మేము తీసుకున్నావా? మేము తీసుకున్నావా? నువ్వు ఇచ్చావు మాకు, మేము తీసుకున్నావా?
నువ్వే తీసుకున్నావు, నువ్వు కట్టలా, నువ్వు
ఏ ఉడకా అరే
తీసుకున్నావుగా,
ఎగ్గొట్టు, నువ్వు బర్రె పెరంట్ ఇస్తలేదు, నువ్వు మైండ్ లేదా?
అసలు నేను ఎక్కడ ఏంద్ర మైండ్ లేనివాడు, మైండ్ లేని మాటలు ఏంద్ర నువ్వు? ట్యాప్ ట్యాప్ ఒక వేసి వేసుకొస్తావు మా దగ్గరికి.
సరేలే కానీ ఇదిగో
నేను సార్ చెప్పేది నువ్వు,
అరే మా ముసలాళ్ళు ఏడిపోతారు కొత్తన్నావు అన్నట్టు నువ్వు.
చెప్పేది నువ్వు
ఏంద్ర ఏంద్ర సార్ చెప్పేది?
సార్ చెప్పేది నువ్వు ముందు నువ్వు
సార్ ఏంది సార్ నీ సంగతి ఏంది?
రెండు రోజుల్లో పెళ్లి చేయలేవా బర్రెని?
నేను నాకు నాకు అవసరం లేదు, మా బరిగొడ్డు పెళ్లి చేయము మేము.
రూపాయి ఎద్దు నీది,
మాకు
నువ్వు రూపాయి, నీ
అర్థమైందా?
అరే
డబ్బులు రూపాయి
మేము
మాకు అవసరం.
వద్దు.
దాంట్లో తెస్తాం, మేము మేము దాంట్లో తెస్తాం మేము.
అరే ఏంది నువ్వు తట్టలేదు దేవుడు? అరే ఏంది నువ్వు తట్టలేదు దేవుడు? ఏంద్ర ఈ సిగ్గు లేదు మాకు బరిగొడ్లు పెళ్ళి అంటే ఎవరు నవ్వుతారు
బరిగొడ్డు పెళ్ళి అంటే ఇచ్చేస్తారు
ఒరే
నవ్వుతారా?
పెళ్ళి అంటే.
కుక్కలకి శ్రీమంతం చేస్తారా?
కుక్కల సీమాత్రం చేస్తామేంట్రా?
కాదు, కుక్కలకి చేస్తారా నీకు?
అరే నువ్వు చేసేవరా కుక్కలమంతా సీమాత్రం నువ్వు చేసేవారా?
అసలు నువ్వు ఒక మాట చెప్తా,
ఏ రోజులో ఉన్నావు నువ్వు?
కుక్కలకి కుక్కలకి నక్కలకి పెళ్లి చేసేవాడు నువ్వు. నువ్వు చేపల పడు మంచోడు నాకు అర్థం కాదు, చేపల పడు మంచోడు నాకు అర్థం కావట్లేదు.
ఇదిగో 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 ఒకసారి నువ్వు దున్నను చూసావనుకో
ఏంటంటే నువ్వు మాట్లాడే మాటలు
అది చెప్పి
వదిలిపెట్టవు. ఆ దున్నను చూసి మాట్లాడు.
అసలు మాకు దున్నా ఎందుకు అసలు మిమ్మల్ని రమ్మన్నావా?
సార్, ఆ దున్న కూడా వీళ్ళకి ఫ్రీగా ఇస్తా అన్నారు సార్లు.
మాకు అవసరం,
యో
దున్న కూడా
మాకు అవసరం లేదురా.
ఆ దున్న కూడా మీకే,
అరే మాకు అవసరం లేదు
ఇంటికి వచ్చింది మీతో పాటు.
మీ బర్రెలు కలుపుకో దున్ననే.
ఏ నా బరిలో వద్దు ఏమొద్దు పోరా నువ్వు.
సరే దున్న మేమే కొనుక్కుంటాము, చెప్పేది నువ్వు.
ఏంద్రా ఏంద్రా నువ్వు కొనుక్కునేది? రే పో పోరా నువ్వు పో, మర్యాదగా వెళ్ళురా నువ్వు.
యో నువ్వు బర్రెకి పెళ్లి చేసినట్టు నాటకం ఆడు, ఫోటోలు తీస్తాం.
రే వెళ్ళి మమ్మల్ని ఇసుకే మాక. అరే మమ్మల్ని ఇసుకే ఏంది మేము ఆడేది? అరే ఏంద్ర నువ్వు పెళ్లి చేసేది?
ఏంది ఐదు లక్షలు శాంక్షన్
తిండి ఖర్చు కూడా లేదు
ఏంద్ర నువ్వు పెళ్లి చేసేది?
అయింది
నీకు,
పెళ్లి చేస్తా అంటే ఈడేదో
సార్,
మొత్తం మాదే.
మాకు అవసరం లేదండి.
చెప్పండి, ఐదు లక్షలు శాంక్షన్ అయింది.
ఐదు లక్షలు వస్తాయి, చెప్పేది నువ్వు.
మాకు ఐదు లక్షలు కాదు, నువ్వు పది లక్షలు మాకు వద్దు.
ఐదు లక్షలు వస్తాయి, పది బర్రెలు కొనుక్కో
మా
స్వామి నీకు ఇగో మూడు లక్షలు తీసుకో నువ్వు,
కావాలంటే.
అరే అరే మాకు అరే మాకు అవసరం.
మా కంపెనీ రెండు లక్షలు తీసుకుంటది, అర్థమైందా? పెళ్లి చేపిమంటున్నావు, ఆడపిల్ల పెళ్లి చేయరా అసలు?
అరే ఏ పోరా, బుద్ధి లేనురా, బుద్ధి లేని మాట.
బర్రి
ఆడపిల్ల పెళ్లి చేస్తే బరిగొడ్డు
నీ కూతురే కాదు,
బర్రి పెళ్ళాక మరి బర్రి పెళ్ళాక బర్రి పెళ్ళాక
కూడా పెళ్లి చేస్తారా? అరే బరిగొడ్లు పెళ్లి చేస్తారంట. అరే బరిగొడ్లు పెళ్లి చేస్తారంట. ఎవరు బరిగొడ్లు పెళ్లి చేస్తారంట?
ఆ ఆడదు కాదా?
ఏంద్ర నువ్వు మాట్లాడు? అది ఆడదైతే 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 ఏంద్ర నువ్వు మాట్లాడితే?
ఆడదు కదా, మగతోడు అవసరం లేదా దానికి? ఆ బర్రెకి మగతోడు
అరే
కాదు సార్, ఇప్పుడు
అవసరం లేదా?
అరే
మనం పెళ్లి చేసి కాపురం పంపించమంటున్నావా?
అదేగా ఆ దున్నే వచ్చింది మీ కాడికి.
కాపురం పంపిపోతే ఎవరు నీకు? దున్నకొరక తీసుకెళ్ళి పెళ్లి ఇస్తారంటారు మా మా బరిగొడ్లు నీకు.
నాటకం ఆడమంటున్నారు పెళ్ళి అయినట్టు మా సార్లు.
ఎవరు నాటుకోరా? వేరే మాకు అవసరమా?
నువ్వు అక్షింతలు ఇగో పెద్ద నువ్వు
మేము
చెప్పు.
పూజ అలా ఊరిగా అయ్యా పెళ్ళి అయిపోయిందని చెప్పి సంతకం
మీరిద్దరు పెద్ద మనుషులు చేసుకో అక్షింతలేంది.
అరే
పెట్టు.
మేము పెట్టాము, మేము పెట్టాము.
ఏ ఊరికా నువ్వు పని లాగున్నావు.
మళ్ళీ అడుగు మేము పెట్టేది
నీ సంతకం పెట్టేంద్రా అసలు? ఏంద్ర నువ్వు?
ఇప్పుడు లోన్ కట్టవుగా?
ఏంద్రా కట్టనురా, కట్టను. మా బరిగొడ్లు లేవును,
ఏం సార్ ఏం చేయాలి అసలు?
నువ్వు లోను కట్టవు, అలా అని రెండు బర్రెలు
కట్టను, ఏమి లేదు, నేనేమి చేయను.
నీకోసం ఆఫీసులో
తగలబెట్టము.
మేము మాకు అవసరం లేదు.
తలబిక్కున్నారు, మా ఆఫీసులో తలబిక్కున్నారు నీకోసం.
తలకో ఎందుకురా ఎందుకురా?
లోన్ కట్టగా మరి నువ్వు నీ పేరు మీద శాంక్షన్ అయిన లోన్ నువ్వే కట్టాలి.
ఏ నీ కట్టేంద్రా? నా పేరేంద్రా? ఏంద్రా నా పేరు మీద ఎందుకైతారా?
యాభై వేలు తీసుకుని వాడుకున్నావు
ఎవరు నువ్వు? నువ్వు చేసే పని నేను ఆడుకోని అంటారా? మీరు దొంగ నాటకాలు వేసుకుంటూ పోతున్నారు మాది. నేను ఆడుకోని అంటారా? మీరు దొంగ నాటకాలు వేసుకుంటూ పోతున్నారు మాది.
మర్యాద పెళ్లి పెళ్లి చేయమా?
ఎవరు నువ్వు? ఏంద్ర పెళ్లి చేసి?
పెళ్లి అంటే నిన్ను అయ్యో ఆడపిల్ల చేసినట్టు పెళ్లి కాదు.
ఏ ఏంద్రా పెళ్లి? ఏయ్ పోరా నువ్వు, నాకు అరే నా పిచ్చకి పోరా, నువ్వు వెళ్ళిపోరా,
కూడా ఏం అవసరంలా.
ఏంది యో
నువ్వు వెళ్ళిపోరా, నువ్వు ఒరే నా పిచ్చకి మరి నీ దండ పెడతా పోరా నువ్వు.
ఏంది పిచ్చి ఎక్కేది?
ఒరే నా కోపం వస్తుంది పోరా, నీ దండ పెడతా.
బర్రె పెళ్లి చెయ్యి
బర్రె చూడు, ఆ బర్రె మొహం చూసి చెప్పు ఆ మాట.
అరే పెళ్లి లేదు పోరా నువ్వు. నా కోపం ఎక్కువ బాగురా, నా కోపం ఎక్కువ బాగురా.
కదా, చెప్పు
ఏం చెప్పమంట
అమ్మ
చెప్పు, ఆ బర్రె పెళ్లి చేయమని చెప్పు.
ఇచ్చేవే మేము.
ఒరే నా
పెళ్ళి అంటే దున్నం తీసుకొస్తారు మా సారు, సారోళ్ళు వస్తారు.
మాకు వద్దు బాబు, మాకు వద్దు అసలు.
పోరా నువ్వు, పో.
వాళ్ళిద్దరిని పెళ్లి చేసావా
అరే
రేయ్ నువ్వు వెళ్ళి
నువ్వు?
తీసుకొస్తా
కాదు,
పోరా, నీ దండ
సార్ మర్యాద చదువుతున్నా నీకా.
యా
నువ్వు సరే సార్ సార్ సరే సార్ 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 ఇగో ఈ దుమ్ము గిమ్ము కదా, ఇగో దుమ్ము దుమ్ము ఎందుకు పోసా నువ్వు?
మొత్తం వీడియో తీసాలే,
సార్ వీడియో తీసావా?
మర్యాద వెళ్ళిపోయి బాగుంటుంది.
ఆగు, నీ మంచి కోసం ఆగు.
మొత్తం వీడియో తీసాము. నీ కథ మామూలు కూడా
పెళ్లి చేస్తా చేయవా? మరి ఏం చెప్పమంట మేము వెళ్ళి
ఏం చేస్తారా? ఏం చేస్తా?
మాట చెప్పేది నేను. దొన్నం తీసుకొస్తా సార్లో. ఏ రోజు ముహూర్తం పెట్టిస్తాం, మంచి రోజు
నువ్వు కట్టించా
మంచి రోజు
పెట్టిస్తాం సార్.
ఏదో మీరు కట్టించారు.
ఉంది, ఎల్లుండి మంచి రోజు.
నీకు భోజనం కావాలా? నీకు భోజనం కావాలా? భోజనాలు కావాలంటే చెప్పు, అరేంజ్ చేస్తాను ఇక్కడ బర్రె వాళ్ళందరికీ.
మాకొద్దు, మాకొద్దు, అవసరం లేదు.
యో ఇది మామూలు పెళ్ళి అంటే ఏంది? ఊర్లో పెళ్ళి, ఊరికే కంపెనీ కంపెనీ పెళ్ళి.
ఏంద్రా పెళ్ళేంద్రా పెళ్ళేంద్రా కంపెనీ కంపెనీ ఏంద్రా ఏంద్రా ఈ కంపెనీ
ఇదిగో పెళ్లి పత్రిక చూడు ఎంత బాగుందో చూడు.
చేయవా?
ఏంద్రా ఏంద్రా ఏంద్రా
నీ పెళ్లి నీ పేరు
నీ నీ
పెళ్లి కట్ట ఎవడని కొట్టిస్తాడు బరిగొడ్లు.
కూడా ఉంది
కోసం చూడు, అరే మేనేజర్లు చేయించారు అది
అరే బరిగొడ్డు పెళ్లి చేస్తాడు ఎవడన్నా ఎవడా ఎవడా ఏంద్రా ఏంది బాగుంది ఊరుకోని.
చూడు, పేరు ఎంత బాగుందో చూడు. నీ పేరు ఏంది?
ఎవడురా ఏంద్రా ఇదే ఏంద్రా మీరు ఏంద్రా
కాదు సారు. సార్ ఏం చేద్దాం ఏందా
ఏం చేసేది ఏముంది?
ఏం చేస్తావురా? ఏం చేస్తా ఏం చేస్తారా ఏం చేస్తారా నువ్వు?
నువ్వు కాదు, నీకు ఇచ్చిన బరిని లోనీడు
బర్నీకపోతే ఊరుకునేది లేదు.
ఏ మర్యాద వెళ్ళిపోరా.
బరినీడు ఒక కిడ్నీ తీసుకెళ్ళి మనం ఎత్తుకెళ్ళి మరి డాక్టర్ తీసుకెళ్ళి కిడ్నీ ట్రాన్స్ఫర్ చేపిద్దాం నీది.
ఎవరిదిరా? ఏంద్రా ఏంద్రా చాలా మాట్లాడుతుంది కిడ్నీ ఏంద్రా?
మరి నువ్వు డబ్బులు
ఏంద్రా ఏంద్రా చాలా మాట్లాడుతుంది కిడ్నీ ఏంద్రా?
మరి నువ్వు డబ్బులు డబ్బులు ఇన్నప్పుడు మరి ఏం చేస్తారు?
ఏంద్రా ఏంద్రా నీ డబ్బులు
మరి
అప్పు
ఇచ్చేది?
డబ్బులు ఇవ్వు నువ్వు.
కట్టు,
ఏయ్
బర్రెకి పెళ్లి
అప్పు కట్టు.
ఎవడు కట్టరా?
చేయకుండా ఎలా?
ఏంది ఏం సార్ ఏంది కట్టేది?
మరి డబ్బులు ఇవా?
ఏంది కట్టేది? నీ డబ్బులు ఇవ్వాలి నేను.
ఈయనే
సరే బర్రెకి పెళ్లి చేయి.
ఎందుకు ఇవ్వాలి నేను?
సార్, ఈయనే అన్ని ఇవ్వాలి డబ్బులు.
ఏంటి ఇవ్వాలి? నువ్వే నాకు ఇచ్చావు.
నువ్వు తీసుకున్నావు యాభై వేలు,
బర్రెలు లోన్ తీసుకున్నాడు,
ఎవరికి ఇచ్చావా? ఎవరికి ఇచ్చా?
నువ్వేగా తీసుకుంది.
ఎవరికి ఇచ్చా? నువ్వు ఇచ్చా?
నీ సైన్లు ఉన్నాయాడా?
ఎవరు ఎవరు నా సైన్ ఉంది.
పెట్టింది నేనే సార్.
నా దొంగ దొంగ సంతకాలు దొంగ సంతకాలు
ఏలు ముద్ర వేసాడు
ఏలు ముద్ర
పెట్టాడు ఏలు ముద్రలు.
ఈయన, ఏలు ముద్ర వేసాడు.
వేసాడుగా,
ఏ నువ్వు దొంగ దొంగ నువ్వు.
రికార్డులు ఉన్నాయి నీ మొత్తం, ఏలు ముద్ర వేసి నీ.
ఏ నువ్వు దొంగ నువ్వు ఏలు ముద్రలు నువ్వేసి మా మీద
కానీ
నేనే నేనే వేసానా?
చేస్తావు. వెళ్ళిపోరా.
నువ్వు మొన్న సార్ నీ మీద రెండు లక్షలు రాయండి, ఆయనే కట్టుతాం.
నువ్వేమైతే నేనేసానా? నాకు ఇచ్చావా? ఎవరి మీద చేస్తావురా?
నీ మీద రాపిస్తాం.
ఎవరి మీద గుండెల్లో పడుతున్నా? ఎలా ఎవరి మీద చేస్తావా?
రెండు లక్షలు రాపిపోతే అప్పుడు అడుగు సార్ రెండు లక్షలు వేపియండి.
ఎవరి మీద? సార్ నీకు కూడా మర్యాద ఉంది. వెళ్ళు వెళ్ళిపో.
వెళ్ళాలంటే వాళ్ళు బరిని తీసుకురావాలి, పెళ్లి జరగాల.
కాను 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 కాను.
తేవా తేవా?
కావాల్సిందే. ఆహా, పెళ్లి జరగాల్సిందే.
ఏం చేస్తా? ఏ బరి పెళ్లి చేయాలంటే ఆడని దోలట్టుకో. ఏ బరి పెళ్లి చేయాలంటే ఆడని దోలట్టుకో. కొనుక్కో.
యో పెళ్ళి అంటే ఏమనుకున్నాడు ఈయన?
ఏ మామూలు పెళ్ళే
ఏం ఏం పెళ్ళి?
మామూలుగా నువ్వు పెద్ద మనిషి నుంచి
ఏ ఏ నాకు
కాదు, మా పెద్ద మనిషి అక్షింతలు
ఇగో
అవసరం లేదు,
చాలు.
చూడు సార్, ఈ కార్డు ఇటు పట్టుకొని ఆయన చూడు రా దున్న సంబంధించి ఆయన నువ్వు కార్డులు మార్చుకున్నాను అనుకో, మేము ఫోటో తీసుకుంటాం, నీకు రెండు లక్షలు శాంక్షన్ చేస్తాం.
నాకు అవసరం లేదు. ఏ ఎవరా నాకు బుద్ధి లేని పెళ్ళి ఏంద్ర కార్డులు పట్టుకునేది? మాకు అవసరం లేదురా. అరే మాకు అవసరం లేదురా, పోరా.
ఏంది మాకు అవసరం?
మాకు అవసరం లేదు, పో.
మరి యాభై వేలు కట్టు, మరి
నీకు అవసరం లేదు, పో. ఏడని దోలట్టుకో.
యాభై
యాభై వేలు కట్టు.
ఏడా దోలే?
ఏయ్ మర్యాద కట్టు, రెండు యాభై కట్టవా సార్?
ఏయ్ ఏ కట్టేది? ఏ ఏంద్ర నేను కట్టేది నీకు డబ్బులు? కట్టరా కట్టరా, పో.
ఇంటి అంటారు కనుక
మర్యాద చేస్తాను, పో.
చేద్దాంలే, కానీ
ఇక తీసుకు సాయంత్రం పూట మొత్తం బరుగొడ్లు మొత్తం తీసుకెళ్ళిపోవాలి.
వెళ్ళిపో. ఎవడురా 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 ఎవడు తీసుకెళ్తారు నువ్వు?
బరుగొడ్లు
ఏయ్ చంపేస్తా.
మరి కూడా నీయే.
మర్యాద పెళ్లి చేసి అవుతున్నా.
ఏంద్ర నీకు పెళ్లి చేసేది రేయ్?
మరి
ఏయ్ ఏంద్ర నీకు పెళ్లి చేసేది రేయ్?
మరి
ఏయ్ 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 ఏంద్ర నువ్వు టెంట్?
టెంట్లు వేపిస్తాం ఏడా మేము. ఇగో
ఏయ్ ఏయ్ టెంట్ వేసేది ఏంద్రా?
ఏ టెంట్లు అయిపోయి ఒక గంటలో అయిపోయింది పెళ్ళి.
ఏంద్రా ఇదేనా బరిగొడ్డుకు పెళ్ళి ఏంద్రా?
మాట మాట ఆగు. ఇప్పుడు ఏమైంది?
ఏయ్ ఎలా
పై పైకి వెళ్ళకుండా వీడియో తీస్తున్నాలే.
బరిగొడ్డు పెళ్ళి.
సార్ నీకు మర్యాద లేదు, తీసుకోవా? నీకు ఏం చేస్తా?
పై పైకి వస్తున్నావుగా.
ఏం చేస్తా? నువ్వేం చేస్తావు? నువ్వేం చేస్తావు?
ఆ సరే తీ తీ, సరే చెయ్యి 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 ఎయ్ నువ్వెయ్యి నువ్వు కాదు నాటకం ఆడుతున్నావు నువ్వు.
ఏం చేస్తా? ఏం చేస్తావు నువ్వు? సార్ అయితే సార్ అయితే నువ్వు ఏదో బరిగొడ్లు పెళ్ళి అంటావు. ఏం సార్ నువ్వేంది? ఏదే నీ సంగతి చేయాలా?
ఏమైంది పెళ్లి పెళ్లి చేయవా?
ఏలే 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 వయసుకు వచ్చా ఎవరికి వస్తా?
వయసుకొచ్చుకున్న వయసుకొచ్చిన బర్రె నాలే పెట్టుకుంటావా?
ఏలే ఎక్కడ ఎక్కలు ఎక్కలు ఏ సార్ లేదు కదా.
కాదు సార్, ఇప్పుడు లోన్ తీసుకోవట్లా జనాలు, పెళ్లి పెళ్లి చేసుకుని లోన్ తీసుకోవట్లా, పెళ్లి లోన్ తీసుకోవాలి, పెళ్లి కానుక
ఏ ఏదో లోన్ చేసుకున్నా నీకు చేసుకోబా.
లక్షలు పెళ్లిళ్ళు చేసుకో, లోన్లు తీసుకోవట్లా?
ఎదురా
కాదు సార్, పెళ్లి కానుక,
పెళ్లి కానుక,
ఏ ఎవడికిరా ఎవడికిరా ఎవడికిరా
ఇది బర్రెలు కానుక
ఇది బర్రె కానుక, కొత్త పథకం ఇది.
ఏదో బరిగొడ్లు పెళ్ళేంద్రా బరిగొడ్లు పెళ్ళేంద్రా బరిగొడ్లు
సార్. అసలు వీళ్ళ బర్రెకి అవి ఇవి కూడా లేవు సార్, చెవులు కమ్మలు కూడా లేవు.
కొమ్ము కమ్మలు
ఉంటే
నువ్వు వీని మీద కమ్మలు లేకుండా నువ్వు పెట్టా సార్, కమ్మలు లేకుండా నువ్వు పెట్టా సార్, ఇన్సూరెన్స్ లేదని చెప్పి రాసి పడేసి ఈ బరిగొడ్లు మొత్తాన్ని
కమలాసన్ మాస్టర్ కమలాసన్ మాస్టర్ మాస్టర్ ఎదురా ఇన్సూరెన్స్ ఏ బారా ఏది
రాసి ఇన్సూరెన్స్ లోన్
నువ్వు లేపుకెళ్ళిపోవచ్చు.
రాసుకుంటావు రాసుకోబా.
ఇక రా, పెద్ద కేసు అది.
ఏంద్ర నువ్వు కేసు కేసు ఏ మర్యాద ఏంద్ర నువ్వు చెప్పేది?
మర్యాద చెప్పిన మాట నేను ఆగు, పెళ్లి చెయ్యి, మర్యాద పెళ్లి చెయ్యి.
నీకు నాకు మర్యాద పోరా ఏంద్ర నువ్వు పెళ్ళి? రే
మజాక్ చేస్తున్నావు.
అయ్యో మామిడి చెయ్యి, ఆయనకి అట్టిచ్చి అరే ఓ
ఏయ్ ఏయ్ కొరసాలు నాకు పిచ్చెక్కినట్టు కొరసాలు నాకు పిచ్చెక్కినట్టు మరి గొంతుగా కొరకొత్తాను మర్యాద అతను వెళ్ళు
ఓ సార్ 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 ఆగు,
సరే ఆగు ఆగు, సరే ఆగు, ప్రశాంతంగా ఒక మాట విను.
మర్యాద వెళ్ళు. ఏంది నీకు భాష తండ్రి? ఏంది ఏంది ఏంది?
ఏం చేయమాక, ఏం చేయకుండా ఇద్దరు నుంచొని కార్డులా ఎక్స్చేంజ్ చేసుకోండి,
నాకు అవసరం లేదు,
మార్చుకోమంటున్నాడు.
తాంబూలాలు మార్చుకోండి అంతే.
మాకు అవసరం లేదు. ఏ కోట్లో మన
ఏంటి మార్చుకోవాలి?
కార్డులు
పెళ్లి పో,
ఏంటి మార్చుకునేది?
కార్డులు
కార్డులు
మా బరిగొడ్లు
మార్చుకోవాలి
మార్చుకుంటే శాంక్షన్ అవుతుంది, డబ్బులు రెండు
పెళ్లి చేయవు వెళ్ళిపో.
మాకు అవసరం లేదు,
చేయను
లక్షలు వస్తాయి. ఓ
మాకొద్దు, రెండు లక్షలు
చేయం, పది లక్షలు ఇచ్చి
పదివేలు తీసుకో నువ్వు.
మాకొద్దు.
చేయం చేయం చేయం
అరే
ఏంది మూడు లక్షలు ఇచ్చిన చేయను అంటాడు.
చేయను
అంతే మరి.
ఎందుకు చేయు, డబ్బులు కట్టు.
చేయను అన్న. ఏంద్రా అంత ఈ నా కొడుకు చేస్తున్నారా?
అగో
ఈ నా కొడుకే చేస్తుంది సార్.
చేస్తున్నాడు.
ఈడు చేస్తాను, నువ్వు ఆడు మాట నేను వచ్చావు, మర్యాద అంత ఈ నా కొడుకే చేస్తుంది.
నేనేం చేశాను, నేనేం చేశాను చెప్పు,
వెళ్ళు వెళ్ళిపో వెళ్ళిపో, కొట్టి నాకు బాధపడ్డావు.
మర్యాద పెళ్లి చేయండి.
నేనేం చేశాను నీకు?
నువ్వేరా ఇవన్నీ తాగుడు పట్టుకొస్తాను వేలు, తాగుడు పట్టుకొస్తాను వేలు
మంచి పని చేస్తే ఏమైంది ఇప్పుడు నీకు?
నేను తేప కొట్టుకొచ్చానా?
వేలు. ఏంద్ర ఇది?
మరి నువ్వు లోన్ కట్టు, నేను తీసుకు, నాకు ఆగు, నేను తీసుకున్నా
ఏంద్ర నీళ్ళు నీళ్ళు కట్టిందిరా, నీళ్ళు కట్టిందిరా, నీళ్ళు కట్టింది నేను తీసుకున్నా అంటారా? నీళ్ళు కట్టాక ఏంద్రా వెళ్ళు, ఏంద్ర పెళ్లి చేసేది?
సార్, మేము కట్టుకుంటాము, పెళ్లి చెయ్యి. చెయ్యవా? సరే ఆగు, సరే చెయ్యి, వెళ్ళు, చేయిపో, నువ్వు చేయకుండా వెళ్ళు,
మర్యాద వెళ్ళు వెళ్ళు.
నువ్వు చేయకుండా వెళ్తే ఊరుకోలే.
చేయకుండా వెళ్ళు.
ఏంద్రా నువ్వు కూడా వెళ్ళు, నువ్వు కూడా మర్యాద వెళ్తే బాగుంటుంది.
ఇక నువ్వు బరి కొట్టి నేడ తీసుకెళ్ళదు, నువ్వు చెబుతున్నా సార్. సార్ ఇదిగో వీళ్ళు బర్రెలకి ఆర్ఎంపీ డాక్టర్ని పంపించచ్చు చెబుతున్నా.
మర్యాద వద్దు. ఏ పెళ్ళైనా మాకు అవసరం లేదు.
బర్రెగొడ్లు పెళ్లి కానుక
కానుకలేదు గీనుకోలేదు దగ్గర నువ్వు కానుకలు నువ్వు కాను కట్టేది కానుకలు కాను కట్టేది కానుకలు నువ్వు ఇచ్చే కానుకలేదు.
తీసుకోగా తీసుకోగా తీసుకోగా.
లోన్ అంట ఏదో బొచ్చు బొకడానికి మా చేస్తాను, మమ్మల్ని పిచ్చోళ్ళు చేస్తావు ఇంద్ర నువ్వు. ఏంద్రా వరిగొట్టు పెళ్లి చేస్తారా?
పెళ్లి చేయరా బర్రెలకి? కుక్కలు చేయాలా?
కుక్కలు చేస్తా నీయే.
ఆ కుక్కలు చేయాలా?
అరే నీ లక్ష ఉంటే ఏదో చేస్తాడు ఏదో ఏదోరా
ఎందుకు చేయాలా? ఈ మొత్తం కూడా చేశారు కుక్కకి. ఏంది? అరే భోజనం కూర మొత్తం వేయలేరు, మీకు తెలీదా?
ఎట్లా నువ్వు వెళ్ళిరా పెళ్ళికి, కుక్కల పెళ్ళికి నక్కల పెళ్ళికి వెళ్ళి రక నువ్వు.
నువ్వు రా, నువ్వు రావుగా.
మేము రాము
నువ్వు రావుగా, నీ బర్రె పెళ్ళికి నువ్వే రావా?
సరే వెళ్ళిపో, సరే సార్ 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 ఈయనంటే ఎప్పుడు చూడలేదు ఈయన.
మేము రాము, మా బరి మా పేరు బరిగొడ్డు పెళ్ళి చేద్దాం.
ఆ దొన్నను తీసుకొచ్చి మేమే పెళ్లి చేసి తీసుకెళ్తాం నీ బరిని.
ఏడ తీసుకెళ్తాడ బరిని?
తీసుకెళ్తా నీ బర్రె అక్కడ తెలిసిద్ది
ఏడ తీసుకెళ్తావు?
నీకు చడతర నలిగిద్ది,
ఏడ తీసుకెళ్తా?
తీసుకెళ్ళిపోతాం, ఆఫీసులో పెట్టేస్తాం.
బుర్ర పగలు కొడతా వెళ్ళిపో, బుర్ర పగలు కొడతా వెళ్ళిపో.
సరే సరే సార్ వద్దురా.
మమ్మల్ని ఇసుకించావంటే.